శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ మనిషి తనం, రచన కటుకోజ్వల మనోహరాచారి. పది లక్షల లోన్ మంజూరయ్యింది. ప్రభుత్వ ఉద్యోగ షూరిటీ సంతకం చేస్తే సరిపోతుందట సరిపోతుందట అన్న వెంకటేష్ మాటల్ని పెడచెవిన పెడుతూ బయటకు నడిచాడు భూపతి. ప్లీజ్ మామయ్య, ఈరోజే చివరి రోజు, సంతకం చేయకుంటే లోన్ క్యాన్సిల్ అవుతుంది అంటున్నా వినకుండా నీ లోనుకు నా ఉద్యోగాన్ని ఎరవేయాలా? అది కుదరదు, ఇంకేదైనా చూసుకో అంటూ బయటికి తీసుకొని అంటూ బైక్ తీసుకొని వెళ్ళిపోయాడు. సొంత చెల్లెలి కొడుక్కి కూడా సాయం చేయని భూపతి నైజానికి చేష్టలుడిగిపోయాడు వెంకటేష్. పెగడపల్లి మండలంలో ఏఏఓగా పనిచేస్తున్న భూపతి ఫీల్డ్ వర్క్ చూసుకొని మధ్యాహ్నం ఇంటికొచ్చాడు. భోజనం చేసి మూడింటికి మళ్ళీ పెగడపల్లి బయలుదేరాడు. కరీంనగర్ నుండి పెగడపల్లికి బైకు మీద గంట ప్రయాణం. పది లక్షల లోన్ కోసం షూరిటీ సంతకం చేయడం అతనికి ఇష్టం లేదు. ఆ మాటకొస్తే ఇతరులకు సాయం చేయడం పట్ల పెద్దగా ఆసక్తి లేదు భూపతికి. వెదిర క్రాస్ రోడ్డు వద్ద పెగడపల్లి వైపు తిరుగుతుండగా ఎదురుగా ఓ వ్యక్తి ఆదుర్దగా దాదాపు ఆదు ఆదుర్దగా దాదాపు రోడ్డు మధ్యలోకొచ్చి లిఫ్ట్ కావాలన్నట్టుగా చేయి చాపాడు. హెల్మెట్లో ఉన్న భూపతి కాస్త స్లో చేశాడు బైక్ని. ఆ వ్యక్తి ఆందోళన ఆదుర్ద కలగలిసిన గొంతుతో, ప్లీజ్ సార్, గోపాలరావు పేటగా దాకా లిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్, చాలా అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు. అతను హరినాథ్ వెదిర హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాడు. భూపతి ఏమీ మాట్లాడకుండా బైకును ముందుకు కదిలించాడు. హరినాథ్లో ఆందోళన ఉధృతంగా కాసాగింది. ప్లీజ్ సార్, ఇంటి దగ్గర మా ఆవిడకు నొప్పులుస్తున్నాయట అన్నాడు వెనక నుండి అరుస్తున్నట్టుగా. భూపతి ఒకసారి వెనక్కి తిరిగి చూసి లిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం లేనట్లు అదే స్పీడులో ముందుకు వెళ్ళిపోయాడు. అతను నిస్సహాయంగా చేతులు విదిలించాడు. ఇప్పట్లో మరో వాహనం వచ్చేలా లేదు, ఎట్లా? అప్పటికి దాదాపు అరగంట నుండి అక్కడ వెయిట్ చేస్తున్నాడు అతను. వెదిర క్రాస్ రోడ్డు నుండి గోపాలరావుపేటకు దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. బస్సు రావాలంటే ఐదు అవుతుంది. ఒకటి రెండు ఆటోలు వెళ్ళినా వాటిల్లో ఖాళీ లేదు. లిఫ్ట్ కోసం చూస్తే రెండు బైకులు వెళ్ళాయి, కానీ మొదటి రెండింటికి ఖాళీ లేదు. మూడో అతను భూపతి కనీస కనికరం కూడా లేకుండా నిర్లక్ష్యంగా చూస్తూ వెళ్ళిపోయాడు. అలాగే అసహాయుడై మెయిన్ రోడ్డు వైపు చూస్తుండిపోయాడు హరినాథ్. రోజు గోపాలరావుపేట నుండి వెదిరకు బైక్ మీద వచ్చిపోతుంటాడు అతడు. ఈరోజు బడికి తయారై బండి తీసేసరికి ముందు టైర్ పంక్చర్ అయి ఉంది. చేసేది లేక టైం అయిపోతుందని సమయానికొచ్చిన బస్ ఎక్కి క్రాస్ రోడ్డు నుండి ఆటోలో స్కూల్లో వచ్చి పడ్డాడు. ఇంటి దగ్గర నెలలు నిండిన భార్య వసంత తను నాలుగు రోజులు సెలవు పెడతానంటే వారించి పంపించింది. తీరా బడికొచ్చాక డాక్టర్ ఇచ్చిన డేటుకు పది రోజుల ముందే నొప్పులు మొదలయ్యాయి. వసంతకు లంచ్ టైంలో ఫోన్ రావడంతో మూడు గంటలకు హుటాహుటిన బయలుదేరి స్కూల్ నుండి క్రాస్ రోడ్డుకు ఆటోలో ఐదు నిమిషాల్లో చేరుకున్నాడు. కానీ ఇప్పుడేమో ఇటువైపు వెళ్లేందుకు ఏ వాహనము దొరకడం లేదు. ఇంటి దగ్గర వసంత చెల్లెలు స్రవంతి ఉండటం అంత ఆందోళనలోనూ అతనికి కొంత రిలీఫ్నిచ్చింది. అదీ కాక నెల నెలా వసంతకు స్థానికంగా ప్రభుత్వ ఆసుపత్రి డాక్టరే చెకప్ చేస్తుండటం మరింత ఊరటనిచ్చే విషయం. ఇంటి నుండి ఆటోలో బయలుదేరితే పదిహేను ఇరవై నిమిషాల్లో ఆసుపత్రిలో ఉంటుంది. ఇదే విషయం స్రవంతికి చెప్పి తను బయలుదేరాడు హరినాథ్. ఇప్పుడేమో ఇక్కడ ఏదో ఒక వాహనం దొరికితే బాగుండునని చూస్తున్నాడు. లిఫ్ట్ సాయం కూడా అందకపోవడం అతన్ని ఆందోళనకు గురి చేస్తుంది. అరగంట దాటిపోయినా ఇంకా క్రాస్ రోడ్డు వద్దే ఉన్నాడు. ఎట్లా ఆలోచనలో పడ్డాడు. హరినాథ్ ఆశగా మెయిన్ రోడ్డు వైపే చూస్తుండిపోయాడు, మరొక ఆపద్బాంధవుడెవరైనా రాకపోతారా అని. బైకు వెనుక కూర్చున్న హరినాథ్ ఉన్నట్టుండి ఆపండి ఆపండి అని అరిచాడు. బైకు నడుపుతున్న పెద్ద ఆయన ఉలిక్కిపడి బ్రేక్ వేశాడు. ఏమైంది, ఏదన్నా పడిపోయిందా అన్నాడు వెనక్కి తిరిగి చూస్తూ. దారిని పోయే దానయ్య బండి మీద లిఫ్ట్ అడిగి కూర్చున్న హరినాథ్ చటుక్కున బండి దిగుతూ, అదిగో అక్కడ చూశారా, రోడ్డు కింద ఎవరో బైకుతో సహా పడిపోయినట్లున్నారు అన్నాడు పడిపోయిన బైక్ వైపు అడుగులేస్తూ. పెద్ద ఆయన తను బండి దిగకుండానే, అర్జెంటుగా పోవాలన్నావు కదా, నీ ఇంటామెకు పురిటి నొప్పులుంటివి, మరి జల్దీ పోవాలని లేదా అన్నాడు. ఉంది ఉంది, కానీ పాపం ఎవరో ఏమిటో చూద్దాం, రెండు నిమిషాలు ఆగండి అని పడిపోయిన బండి వైపు రోడ్డు కిందకు దిగపోతూ దిగ్భ్రాంతికి లోనయ్యాడు హరినాథ్. అక్కడ బైకున్న చోటుకు దూరంగా గోతులో పడి ఉన్నాడు ఓ వ్యక్తి.
తలకు గాయమై రక్తం కారిపోతుంది. ఉన్నాడో పోయాడో తెలియని స్థితిలో బోర్లా పడి ఉన్నాడు. హరినాథ్ గబగబా లోనికి దిగి ఆ వ్యక్తిని కదిలించి చూశాడు. సన్నగా మూలుగు వినిపించింది. హమ్మయ్యా, చనిపోలేదు అనుకుంటూ నెమ్మదిగా భుజాలు పట్టి వెల్లకిలా తిప్పాడు. నడి వయసులో ఉన్న వ్యక్తి తల వెనుక తాకిన దెబ్బకు లేవలేని స్థితిలో ఉన్న ఆ వ్యక్తి పరిసరాల స్పృహ కోల్పోలేదు. గొంతెత్తి అరవలేని స్థితిలో ఏ ఎవరు ఆదుకుంటారా అన్నట్లు ఎదురుచూస్తున్నాడు. అతనెవరా అని ఆలోచించడం లేదు హరినాథ్. రక్తం ధారగా కారిపోయి స్పృహ కోల్పోవడానికి సిద్ధంగా ఉన్న అతన్ని ఎట్లా రక్షించాలా అని ఆలోచిస్తున్నాడు హరినాథ్. లేచి నిలబడి రోడ్డు వైపు చూశాడు. పైన గట్టు మీద నిలబడి వీళ్ల వైపే చూస్తున్నాడు అతనికి లిఫ్ట్ ఇచ్చిన పెద్ద మనిషి. రండి సార్, ఇతన్ని కాస్త పైకి తీసుకొద్దాం, ఎవరి సాయంతోనైనా హాస్పిటల్కు తీసుకుపోవచ్చు హరినాథ్ కింద నుండి అరిచాడు. ఏమయ్యా, పెండ్లాం నొప్పులతో ఉంటుంది, అబద్ధం చెప్పి నాతో వచ్చినావు, ఇప్పుడేమో ఈడ ఈయనకు సాయం చేద్దామంటావు, ఏందివయ్యా చేసేది, నాకు పని లేదనుకుంటున్నావా? గీయగానికి నడిమిట్లా పుసుక్కుమన్నాడనుకో లేనిపోని రంప, నే పోతున్నా అన్నాడు అతను. సార్ సార్ కనీసం పైదాకా సాయం పట్టండి అభ్యర్థిస్తున్నట్లుగా అడిగాడు. సాయం లేదు గీయం లేదు, గాలికి పోయే కంప నట్టింటి పెట్టుకోకు, నే పోతున్నా, కొద్ది రోజుల్లో కొద్ది క్షణాల్లో బండి స్టార్ట్ అయి వెళ్ళిపోయిన శబ్దం. హరినాథ్ నిస్సహాయుడై దిక్కులు చూసేలోపు ఎవరో ఇద్దరు కిందకు దిగుతూ కనిపించారు. సంబరపడిపోయిన హరినాథ్, రండి సార్ రండి, మీరన్నా సాయం పట్టండి, పాపం చనిపోయేలా ఉన్నాడు అన్నాడు. మీ మనిషేనా అన్నారు వాళ్ళు సాయం పడుతూ. హరినాథ్ కాదన్నట్టు తల ఊపుతూ, పరిచయమేమీ లేదు, ఇప్పుడే పడిపోయినట్టున్నాడు, రోడ్డు మీదకు తీసుకెళ్తే ఎవరో ఒకరు సాయం చేస్తారు కదా అంటుంటే ఆ ఇద్దరు వ్యక్తులు అతన్ని లేపి కష్టం మీద పైకి తీసుకొచ్చారు. మీ మనిషి కాదంటున్నారు, ఇప్పుడేం చేద్దామని అన్నాడు వాళ్ళలో ఒకరు. నూట ఎనిమిదికి కాల్ చేద్దాం. ఓకే, హాస్పిటల్ దాకా తీసుకెళ్ళి అతన్ని కాపాడిన పుణ్యం కూడా మీరే కట్టుకోండి, మేం చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం హరినాథ్ వెనుక నుండి పిలుస్తున్నా పట్టించుకోకుండా బండి స్టార్ట్ చేసి చేసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ నిస్సహాయుడైన హరినాథ్ దిక్కులు చూస్తుంటే అదే టైంలో జేబులోని ఫోన్ మోగింది. రేర్గా దొరికే తన నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఈ రూపంగా ఒక అపరిచితుడికి ఉపయోగపడుతుందని తానేనాడు ఊహించలేదు. యాక్సిడెంట్ బాధితుని పక్క బెడ్ పై పడుకొని ఆపత్కాలంలో రక్తాన్ని అందిస్తూ ఆలోచన హరినాథ్ డాక్టర్ సలహా మేరకు నెమ్మదిగా బెడ్ దిగి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. బాధితుడి జోబిలో దొరికిన ప్యాకెట్ డైరీలో ఒకే ఒక మొబైల్ నంబర్ కనిపించింది. ఎవరైనా కానీ అని ఆ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించడం తప్ప ఏం చేయలేకపోయాడు హరినాథ్. నూట ఎనిమిదిలో అతన్ని కని కరీంనగర్ తరలిస్తున్న సమయంలోనే ఇంటి దగ్గర నుండి మరదలు స్రవంతి ఫోన్ చేసి వసంతను హాస్పిటల్లో అడ్మిట్ చేశామని, డాక్టర్ పరి పరీక్షిస్తున్నారని చెప్పింది. పక్కింటి ఆంటీ తోడొచ్చిన విషయం, అమ్మా నాన్నలు కూడా బయలుదేరిన విషయం తెలియడంతో ఒకంత రిలాక్స్ అయిన హరినాథ్లో తన భార్య తను చెంతలేనన్న చిన్న చింత మాత్రం మిగిలింది. ఈలోపు డాక్టర్ బయటకొచ్చి అతను కోలుకున్న విషయం చెప్పి వెళ్ళి మాట్లాడొచ్చన్నాడు. హరినాథ్ లోపలికి వెళ్ళగానే బెడ్ మీద లేచి కూర్చున్నాడు అతడు. ఇతర ఇతర గాయాలేమీ లేకున్నా తలకు పెద్ద కట్టుతో పూర్తి స్పృహలో ఉన్నాడతడు. హరినాథ్ను చూస్తే ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో చితికిపోతున్న తెలియని స్థితిలో ఒకంత లజ్జతో చితికిపోతున్నట్టుగా అనిపించాడు. బెడ్ పక్కనే స్టూల్ మీద కూర్చున్న హరినాథ్ చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ, నన్ను గుర్తుపట్టినరో లేదో, రోడ్డు మీద నిల్చొని మీ అత్యవసర పరిస్థితి చెప్పినా కనీస కనీసం లిఫ్ట్ ఇవ్వకుండా వెళ్ళిపోయిన అహంభావిని నేను అన్నాడు దాదాపు రోదిస్తున్నట్లుగా భూపతి. తెలుసు అన్నాడు సింపుల్గా హరినాథ్. భూపతి విస్తుబోతూ, గుర్తుపట్టి కూడా మీ ఎమర్జెన్సీని వదిలిపెట్టి నాలాంటోడికి సాయం పట్టి హాస్పిటల్కు తెచ్చి రక్తమిచ్చి మీలాంటి మనుషులు అరుదుగా ఉంటారు సార్ ఈ రోజుల్లో. అతడు కళ్ళనీళ్ల పర్యంతం అయ్యాడు. హరినాథ్ అతన్ని అనునయిస్తూ, అది సరే, ఇప్పుడు ఎట్లా ఉంది మీకు అన్నాడు. నాదేముంది సార్, మీలాంటి మంచి వ్యక్తికి సాయం చేయలేని దౌర్భాగ్యుణ్ణి నేను. ముందు మీ భార్య పరిస్థితి ఏంటో చెప్పండి అన్నాడు ఉద్విగ్నంగా. అప్పటికే నర్సు వచ్చి మీరు కాల్ చేసిన వ్యక్తి వచ్చిండు సార్ అంది. హరినాథ్ లేస్తూ, మీరన్నట్లు నేను మీకు చేసింది మంచి అయితే అక్కడ నా భార్యకు కూడా మంచే జరుగుతుందని నమ్ముతాను సార్ అన్నాడు విశ్వాసంగా. భూపతి ఉద్విగ్నంగా, తప్పకుండా తప్పకుండా మీకు మంచే జరుగుతుంది, మంచే జరగాలి అంటుండగానే హరినాథ్ చేతిలో ఫోన్ మోగింది. అటు నుండి స్రవంతి సంతోషం పట్టలేనట్టుగా చెబుతుంది, బావా అక్కకు నార్మల్ డెలివరీ, పాప పాప పుట్టింది. అమ్మ నాన్న పక్కింటి ఆంటీ అందరం ఇక్కడే ఉన్నాం.
ఎవ్వరిబడి హ్యాపీ ఉబ్బి తబ్బిబ్బవుతోంది ఆమె. హరినాథ్ మొహం వెలిగిపోతుంది. మీరన్న మంచే జరిగింది సార్, మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది. అతను షేక్ హ్యాండ్ ఇచ్చి కదిలిపోతుంటే ఇలాంటి వాళ్ళ మంచితనమే, అదే ఆ మనిషి తనమే తమకు ఏ ఆపద రాదనే ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందనుకుంటా అనుకుంటుండగా లోనికి అడుగుపెట్టాడు వెంకటేష్. ఎట్లా జరిగింది మావయ్య? ఇందాక హరినాథ్ అనే వ్యక్తి ఫోన్ చేసి చెప్పిండు. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా వెంటనే పరిగెత్తుకొచ్చాను. ఈ గవర్నమెంట్ ఆసుపత్రి ఏంటి మామయ్య, ప్రైవేట్ హాస్పిటల్కు షిఫ్ట్ అవుదాం అన్నాడు లేవదీసే ప్రయత్నం చేస్తూ. భూపతిలో తెలియని మార్పుతో కూడిన శక్తి ఏదో ప్రవేశించినట్లు. నేనిప్పుడు మనిషితనం ఎరిగిన మనిషిని, నాకేం కాదు, ఇక్కడే ఉంటాను. నువ్వు లోన్ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయడానికి ఇదే చివరి రోజన్నావు కదా, ముందు ఆ డాక్యుమెంట్లు తీసుకురా, సంతకం చేస్తాను అన్నాడు. అంత సడన్గా అతనిలో వచ్చిన పరివర్తన ఏంటో అర్థం కాక నోరెళ్ళబెట్టి చూస్తుండిపోయాడు వెంకటేష్. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.